ఈరోజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క డెబ్బై ఆరవ జన్మదినాన్ని పురస్కరించుకుని మన జగ్గంపేటలో మరి ఈ యొక్క నాలుగు కోడలు ఏర్పాటు చేసినటువంటి విగ్రహానికి ఘనంగా నివాళులర్పించే కార్యక్రమానికి పాలు పంచుకున్నటువంటి జగ్గంపేట మండలం, జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మాత్రమే పాల్గొన్నటువంటి కార్యక్రమం ఇది. మిగిలిన మిగిలినటువంటి కార్యక్రమం ఇప్పుడే కిర్లంపూడి మండలంలో చేయడం జరిగింది, అక్కడ కార్యకర్తల నాయకులతో. అలాగే కాసేపట్లో గండేపల్లి మండలంలో కూడా చేయబోతా ఉన్నాం, అక్కడ నాయకులు కార్యకర్తలతో. అలాగే తర్వాత గోకవరం మండలంలో కూడా ఇదే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఇది నియోజకవర్గ పరంగా పెట్టినటువంటి ఇక్కడ కార్యక్రమం కాదు, ఇది ఒక జగ్గంపేట మండలం, జగ్గంపేట పట్టణానికి సంబంధించినటువంటి ముఖ్యమైన నాయకులు కార్యకర్తలు పాల్పంచుకున్నటువంటి కార్యక్రమం. అలాగే మిగిలినటువంటి మండలాల్లో ఎక్కడికక్కడ చేస్తా ఉన్నాం. నియోజకవర్గ పరంగా చేసేటువంటి కార్యక్రమం కాదు ఇక్కడ. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే రెండు వేల నాలుగులో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు మరి నన్ను జగ్గంపేట నుంచి రెండు వేల నాలుగులో శాసనసభకి పంపడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేసే కాలంలో ఒక శాసనసభ్యునిగా ఇరవై సంవత్సరాల క్రితమే నేను ఆయన దగ్గర పనిచేయడం జరిగింది. ఆ రకంగా మరి నాకు ఆయనతో చాలా చాలా సన్నిహిత సంబంధాలు, మరి ముఖ్యంగా నేను ఎంత అవమానించేటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అలాగే ఆయన ఆధ్వర్యంలోనే రెండు వేల తొమ్మిదిలో కూడా మరి ఆయన ముఖ్యమంత్రిగా మరి రెండోసారి కూడా నన్ను జగ్గంపేట నియోజకవర్గ ప్రజలు శాసనసభకు పంపడం కూడా జరిగింది. మరి ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారు అంటే దగ్గర నుంచి చూసినటువంటి వ్యక్తిని నేను. ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరు కూడా దగ్గర నుంచి చూసిన వాళ్ళు కాదు, ఆయన ఎలా ఉంటారో కూడా తెలియదు చాలా మంది. అంటే ఘనంగా నివాళులర్పించే కార్యక్రమాలు ఆయన దండలేయడం అనేది సహజంగా చేస్తారు కాబట్టి చేయడం తప్ప ఆయన ఎవరో ఎలా ఉంటారో ఆయన ఎవరిని కూడా చూసిన వాళ్ళు ఎవరు కాదు ఇక్కడ, అంటే మీరు కాదు. మరి ఆ రకంగా రాజశేఖర రెడ్డి గారితో చాలా చాలా అనుబంధం ఉన్నటువంటి వ్యక్తిని నేను. ఆయన మరి ఈ రోజు మన జగ్గంపేట నియోజకవర్గానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు ఆయన టైంలో తీసుకొచ్చినటువంటి ఉన్నాయి. ప్రధానంగా మన మెట్ట ప్రాంతం ఇది, కరువు కాటకాలతో పాడి పంటలు లేకుండా వర్షాధారంతో కొన్ని కొన్ని చోట్ల బోరులతో ఉండేటువంటి వ్యవసాయం చేసుకునేటువంటి రైతాంగం ఉన్నటువంటి ప్రాంతం మంది. మరి అటువంటిది రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులోనే శ్రీ తోట వెంకటాచలం పుష్కర ఎత్తిపోతల పథకం అని మరి గోదావరి జలాలు మన ప్రాంతానికి ఇచ్చేటువంటి కార్యక్రమం చేసినటువంటి గొప్ప నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు నియోజకవర్గ ప్రజలందరూ కూడా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని ఎవరు కూడా మర్చిపోకూడదు. ఉన్నటువంటి వారందరూ కూడా, యువకులందరూ కూడా, పెద్దలందరూ కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులైనా మీరందరూ కూడా మరి అందరూ వ్యవసాయదారులు, వ్యవసాయ కుటుంబాలు మనం అన్నీ కూడా.
దానికి సంబంధించినటువంటి గోదావరి జలాలు ఈ రోజు మన ప్రాంతానికి వస్తా ఉన్నాయి, మనందరికీ తెలిసిందే. మరి నేను రెండుసార్లు ఎమ్మెల్యేగా, రాష్ట్ర మంత్రిగా, పార్లమెంట్ సభ్యునిగా చేశాను. కానీ ఏదైతే రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆ యొక్క తోట వెంకటాచలం పుష్కర ఎత్తిపోతల పథకం ఉందో, నేను పనిచేసినటువంటి పదిహేను సంవత్సరాలని కూడా ఒక్క సంవత్సరం కూడా రైతాంగానికి నీళ్లు లేకుండా చేయలేదు. ప్రతి సంవత్సరం కూడా తప్ప తప్పకుండా బోరు మోటార్ వేస్తే నీళ్ళు వచ్చే కార్యక్రమాన్ని నేను చేయడం జరిగింది. కానీ గత రెండు మూడు సార్లుగా చూస్తా ఉన్నాం, సంవత్సరాలుగా చుక్క నీరు రాని పరిస్థితి ఉంది. అంటే గతంలో పాలకులు, ఇక్కడ పనిచేసినటువంటి నాయకులు సరిగ్గా దాని మీద దృష్టి పెట్టకపోవడం, నిర్లక్ష్యం వహించడం మూలంగా అప్పట్లో గోదావరి జలాలు మన ప్రాంతానికి రాలేదు. గత సంవత్సరంలో రైతాంగం, మరి ముఖ్యంగా జగ్గంపేట మండలంలో చాలా గ్రామాలు మరి ఎండిపోయినటువంటి పరిస్థితి, కోతలు కూడా లేనటువంటి పరిస్థితి, నీరు లేక యాభై వేల నుంచి లక్ష రూపాయలు కూడా నష్టపోయారు రైతులు అప్పట్లో. మరి ఈ సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, మరి గత సంవత్సరం ఏమన్నా పంటలు వేయొద్దన్నారు, బాగానే ఉంది. మరి ఈ సంవత్సరం ఎక్కడ కూడా అతిగతి లేనటువంటి పరిస్థితి ఈరోజు. ఈరోజు రైతులకి గోదావరి జిల్లాలు మళ్లించి మరి రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప కార్యక్రమం చేస్తే, ఈరోజు గత రెండు మూడు సంవత్సరాలుగా దాన్ని తూట్లు పొడిచే కార్యక్రమం ఎక్కడ కూడా నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నారు మరి ఈ ప్రాంతానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా. మరి అటువంటి పరిస్థితి ఈ ప్రాంతానికి వచ్చింది. ఇప్పుడు ఆ పుష్కర ఎత్తిపోతల పథకం అనేది పనిచేయవలసిన అవసరం కూడా చాలా చాలా ఎక్కువగా ఉంది ఈ రాష్ట్ర రైతాంగానికి. అప్పుడే రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఆ కార్యక్రమానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది. ఆ రకంగా ఆయన మనకి గోదావరి జిల్లాలు మళ్లించినటువంటి వ్యక్తి మరి మహానాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ రకంగా మన ప్రాంతానికి శ్రీ తోట వెంకటాచలం పుష్కర ఎత్తిపోతల పథకం ద్వారా నేను మరి రెండు మూడు లిఫ్ట్లు అదనంగా తీసుకురావడం జరిగింది. తాళ్ళూరు లిఫ్ట్ అనేది ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి లిఫ్ట్ అది. తర్వాత నేను రాజశేఖర రెడ్డి గారిని అడిగి మన ఇక్కడే మెట్ట రాయలసీమ అంటాం, గండేపల్లి మండలంలో సూరంపాలెం, నాయకిపల్లి, ఎల్లమెల్లి, మరి ఎర్రంపాలెం ఇలా తదితర గ్రామాలకి రెండు లిఫ్ట్లు తెచ్చి ఎర్రంపాలెం, బుర్రంపాలెం దగ్గర రెండు లిఫ్ట్లు పెట్టించి ఇరవై తొమ్మిది వేల ఎకరాలకి ఆయకట్టుకిచ్చాను నేను. అలాగే మన మెట్ట ప్రాంతం అసలు సిసలైన మెట్ట ఇటువంటిది మన ఇటు మలిసాల దాకా వెళ్ళేటువంటిది కొత్తూరు కానీ, వెంగంపురం కానీ, రాజపూడి కానీ, తిరుమలైపాలెం కానీ దానికి ఒక లిఫ్ట్ ఇవ్వాలనుకుని చాలా గట్టిగా ప్రయత్నం చేస్తారు రాజశేఖర రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. రాజపూడి దగ్గర తాలూరు టూ బి అని ఒక లిఫ్ట్ కట్టాం. దానివల్ల ఐదు ఆరు వేల ఎకరాలకి సాగునీరు వస్తా ఉంది, త్రాగునీరు వస్తా ఉంది. మరి చాలా గ్రామాలకి చెరువు నీరు వెళ్ళే పరిస్థితి కూడా ఉంది దాని మూలంగా. ఆ రకంగా మనం ఈ ప్రాంతానికి సస్యశ్యామలుగా నీరుచ్చుకునే అవకాశం కల్పించుకున్నాం. కానీ గత మూడు సంవత్సరాలుగా అక్కడ ఈ రోజు ఆ పుష్కర ఎత్తిపోతల పథకానికి ఏ రకమైనటువంటి ఆలనా పాలనా లేనటువంటి విధంగా రైతులు పట్టించుకునే పరిస్థితి లేకపోవడం మూలంగా ఈ రోజు గోదావరి జలాలు మనకు వృధాగా ఉండిపోతా ఉన్నాయి, రావడం లేదు.
మరి అటువంటి పరిస్థితి ఉంది రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈ నియోజకవర్గ పరంగా. అలాగే నా రాజశేఖర రెడ్డి గారిని నేను ఒక త్రాగునీరు సమస్య మీద దృష్టి పెట్టి అడిగితే సిపిడబ్ల్యూ స్కీమ్ అని ఇచ్చారు ఒకటి పన్నెండున్నర కోట్ల రూపాయలతోటి. గతంలో ఎవరు కూడా ఈ పాలకులు ఎవరు కూడా ఆ కార్యక్రమం చేయలేదు. జగ్గంపేట నియోజకవర్గంలో మరి ముఖ్యంగా ఈ మండలంలో చాలా మంది శుద్ధ నీరు, మోకాళ్ళు నిప్పులు వచ్చేటువంటి పరిస్థితి, మరి సల్ఫర్తో ఉండేటువంటి నీరు, దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను మంచి నీరు ఇవ్వాలనే ఉద్దేశంతో మరి ఏలేరు నుంచి నీరు తీసుకొచ్చి పట్టం బావారం దగ్గర ఒక ఫిల్టర్ బెడ్స్ పెట్టి ఈరోజు గ్రామ గ్రామానికి కూడా మంచి శుద్ధైనటువంటి నీరు ఇచ్చే కార్యక్రమం సిపిడబ్ల్యూ స్కీమ్ అని కట్టే కార్యక్రమం చేశాం. తర్వాత అదే కార్యక్రమాన్ని మరి ఎక్స్టెన్షన్ చేస్తూ పది కోట్ల రూపాయలు తీసుకొచ్చి గండేపల్లి మండలాన్ని కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తాం. అంటే దాదాపుగా ఇరవై రెండున్నర కోట్ల రూపాయలతోటి మంచినీరు ఇచ్చే కార్యక్రమం రెండు మండలాలకి మరి రాజశేఖర రెడ్డి ఇచ్చే కార్యక్రమం పరంగా నేను చేయడం జరిగింది. అంటే ఎన్ని ఎందుకు చెప్తున్నానంటే రాజశేఖర రెడ్డి గారు మన నియోజకవర్గాన్ని చేసినటువంటి కార్యక్రమాలు ఇది ఎవరూ చేయలేదు. ఇవన్నీ కూడా గతంలో పరిపాలించారు, ఇవన్నీ వారు ఎవరు పట్టించుకోలేదు, రాలేదు ఈ ప్రాంతానికి. అలాగే మన డిగ్రీ కాలేజీ పిల్లలు చదువుకుంటున్నారు, ఇక్కడ ఇంటర్మీడియట్ వరకు ఉంది. ఇంటర్మీడియట్ మానేసి అమ్మాయిల్ని అబ్బాయిల్ని మార్పిచ్చేస్తా ఉన్నారు తల్లిదండ్రులు, ఎక్కడికో కాకినాడ రాజమండ్రి పంపలేక. దాని దృష్టిలో పెట్టుకుని రాజశేఖర రెడ్డి గారు నేను డిగ్రీ కాలేజీ అని అడిగాను. ఇవన్నీ కూడా నేను ఎలక్షన్లో వాగ్దానాలు చేసినవి కాదు, అయినా సరే తెచ్చాను. డిగ్రీ కాలేజీ మన జగ్గంపేట నియోజకవర్గానికి పన్నెండున్నర కోట్ల రూపాయలతోటి ఒక మరి ఒక మోడల్ స్కూల్ని, మోడల్ కాలేజీని ఇక్కడ తీసుకురావడం జరిగింది. అది ఇప్పుడు అక్కడ కట్టారు, దాంట్లో డిగ్రీలు చదువుకుంటా ఉన్నారు పిల్లలు చక్కగా, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎక్కడికి వెళ్ళకుండా మన జగ్గంపేటలోనే డిగ్రీ కాలేజీలో చదువుకుని వెళ్తా ఉన్నారు. అది ఎవరో తీసుకొచ్చింది కాదు, నేను రాజశేఖర రెడ్డి గారిని డైరెక్ట్గా అడగడం మూలంగా నా లెటర్ ఆధారంగా ఆయన శాంక్షన్ చేశారు అప్పట్లో. అలాగే ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రాంతానికి, మరి ముఖ్యంగా జగ్గంపేట మెట్ట ప్రాంతానికి మనకు కావాల్సింది ఒక ఫైర్ స్టేషన్ కావాలని వారు. అది మాత్రం నేను ఎన్నికల్లో వాగ్దానం చేశాను. అంటే ఇక్కడ ఉన్నటువంటి పెంకిటీలు అప్పట్లో పాకలు ఉన్నాయి మన ప్రాంతంలో రెండు వేల ఇరవై నాలుగులో, అంటే ఇరవై సంవత్సరాల క్రితం, రెండు వేల నాలుగులో ఇరవై సంవత్సరాల క్రితం అక్కడికి ఒక ఫైర్ స్టేషన్ కావాలి, మన ఇక్కడ ఏమైనా ఇల్లు తగలబడిపోతే పెద్దాపురం పచ్చిపాడ పోయించాలి, అది వచ్చే లోపల ఇల్లు కాలిపోతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని నేను అక్కడ ప్రభుత్వ నిబంధనలు ఏ అడ్డొచ్చినా సరే గట్టిగా పట్టుకుని ఒక ఫైర్ స్టేషన్ తీసుకొచ్చాం. ఆ ఫైర్ స్టేషన్ కూడా ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర కట్టారు, మన టైంలో ఓపెన్ చేశాం. ఇవన్నీ ఏంటంటే ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి కార్యక్రమాలు కాదు, నేను ప్రభుత్వం నాయకులతోటి ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారితో అడిగి తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలు. గత ఐదు సంవత్సరాల్లోని ఇక్కడ పరిపాలి పనిచేసిన వాళ్ళు ఆ రకమైనటువంటి కార్యక్రమాలు కాదు కదా, ఒక్క పది లక్షల రూపాయలు కూడా అదనంగా ఈ నియోజకవర్గం తీసుకొచ్చిన పరిస్థితి లేదు. ఏమైనా పది లక్షలతో ఏమైనా కొత్తగా తీసుకొచ్చారండి ఇక్కడ? ఏదో మామూలుగా జరిగే కార్యక్రమాలు, సచివాలయాలు కట్టడం, లేకపోతే రైతు భరోసా, ఇది మామూలుగా వచ్చి అంటే జగన్ గారు రొటీన్ గా మన నియోజకవర్గానికి ఇచ్చేవారు, పెద్దాపురం నియోజకవర్గానికి ఇస్తారు, పత్తికొండ నియోజకవర్గానికి ఇచ్చేవారు, అన్ని నియోజకవర్గాలకు ఇచ్చేటువంటి కార్యక్రమాలు తప్ప అదనంగా తేవాలి. ఒక దమ్ము ధైర్యం ఉంటే అదనంగా ప్రభుత్వంతో మాట్లాడి, నాయకులతో మాట్లాడి ఈ నియోజకవర్గానికి అవసరమైనటువంటి కార్యక్రమాలు తీసుకురావాలి.
జై తోట నరసింహ.
ఆ రకంగా మరి నేను ఈ నియోజకవర్గానికి చేయడం జరిగింది. ఇంకా చాలా ఉన్నాయి చెప్పుకుని వెళ్తే. మరి అయినా సరే ఈ రోజు రాజశేఖర రెడ్డి గారిని మనం స్మరించుకోవాలి, దాని గురించి చెప్పడం జరిగింది ఇవన్నీ కూడా. మరి ఆ రకంగా ఈ రోజు ఈ కార్యక్రమాలన్నీ కూడా మరి రాజశేఖర రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు. ఆయన అప్పట్లో ఇందిరమ్మ ఇల్లు అని ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వారందరికీ కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం, అర్హులైన వారందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం, అర్హులైన వారందరికీ రేషన్ కార్డులు ఇచ్చే కార్యక్రమాలు, నూట నాలుగు నూట ఎనిమిది అనేటువంటిది ఆరోగ్యశ్రీ అనే కార్యక్రమం ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు. గతంలో ఏ ప్రభుత్వంలో కూడా చేయలేదు ఇవన్నీ కూడా ఆయన చేసినటువంటి కార్యక్రమాలు. ఇలా చెప్పుకుని వెళ్తే చాలా చాలా ఉన్నాయి. మరి రాజశేఖర రెడ్డి గారిని మనం స్మరించుకుని ఈ రోజు గుర్తు చేసుకుంటున్నాం. ఆయన అడుగుజాడల్లో ఆయన ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరత ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఉంది. తప్పనిసరిగా మొన్న మన జగ్గంపేటలో నిన్న కాక మొన్న పెట్టాం భారీ స్థాయిలో విస్తృత సమావేశం. అద్భుతంగా మన నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా మరి ముప్పై నలభై మంది మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వచ్చి చాలా చాలా విజయవంతం చేశారు. మరి దీని సందర్భంగా మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తా ఉన్నాను. అది పెట్టిన కార్యక్రమం కేవలం ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాల్ని ప్రజలకు తెలియజేయాలనేటువంటి కార్యక్రమం. అది సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అనేటువంటి కార్యక్రమాలు పెట్టారు. ఎక్కడ కూడా అమలవుతులేదు. మేము చేస్తామని తగుదనామని ఈదులాంటి తిరుగుతా ఉన్నారు. ఇప్పుడు ఏం చేశారు వారు? పెన్షన్ ఇచ్చారు. మొన్న తల్లికి వందనం అని మనం పోరాటం చేయగా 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 మొన్నటికి ఇచ్చారు కొంతమందికి, అది కూడా అరకొరగా ఇచ్చారు. మరి ఇంకా మిగిలిన చేశారా? మూడు వేల రూపాయలు చదువుకున్నటువంటి యువత యువకులకు ఇస్తా ఉన్నారు నెలకి, ఇచ్చారా? అలాగే పదిహేను వందల రూపాయలు పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళకి ఇస్తా ఉన్నారు, అది ఇచ్చారా? ఉచితంగా ఫ్రీ బస్ అన్నారు మహిళలకి, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే, అది కూడా అమలు చేయదు. ఇరవై వేల రూపాయలు రైతాంగానికి ఇవ్వడం జరుగుతుంది అన్నారు, అన్నదాత సుఖీభవ అన్నట్టు పేరు పేరు పెట్టి, కానీ అది కూడా ఈరోజు అమలు అవుతులేదు. ఇలా చెప్పుకుని పోతే యాభై సంవత్సరాలు దాటినటువంటి బీసీలు, ఎస్సీలు, ఎస్టీలకి, మైనార్టీలకి పెన్షన్ ఇస్తా ఉన్నారు, అది కూడా అమలు అవుతులేదు. కానీ మరి ఈరోజు మేము చేసేసామని ఈదులాంటి తిరుగుతా ఉన్నారు. ప్రజలు నిలదీయాలి, మాకు అందలేదు ఇవన్నీ కూడా. నేను అందితే వెళ్ళాలి కూడా, అందితే సంతోషమే, అందలేదు కాబట్టే మన ప్రజలు కూడా తిరిగి పడాలి, వాటిని అడ్డుకోవాలి. మాకు ఇది రాలేదు అది రాలేదు అని అడగాలి. కొన్ని లక్షల రూపాయలు వచ్చేటువంటి అవకాశం మరి ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి లక్ష రూపాయలు పైగా వస్తాయి వాళ్ళు చెప్పినటువంటి పథకాల పరంగా. ఎక్కడ కూడా ఈ సంవత్సరం రాలేదు, గత సంవత్సరంలో రాలేదు, ఈ మూడు నెలల్లో కూడా రాలేదు.
అలాగే ఐదు సంవత్సరాలు కలిపితే ఐదు లక్షల ఇరవై వేల రూపాయలు ఒక కుటుంబానికి రావాలి తక్కువలో తక్కువ వేసుకుంటే. అవి కూడా ఎక్కడ వచ్చే పరిస్థితి లేదు ఈరోజు. ఆ కార్యక్రమాలన్నీ కూడా అబద్ధాలతో కూడుకున్నటువంటి మేనిఫెస్టోని విడుదల చేసి ప్రజలను మోసగించి మన ఎన్నికల్లో గెలుపొందడం జరిగింది ఈ కూటమి నేతలందరూ కూడా. కనుక ఇవన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలి. ఆ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. రేపు మండలాల వారీగా కూడా ఇదే కార్యక్రమం మనం పెట్టబోతా ఉన్నాం, గ్రామాల వారీగా కూడా పెట్టబోతా ఉన్నాం. ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతిని పురస్కరించుకుని మన సమావేశాలన్నీ కూడా విజయవంతం చేసి ప్రజలకు తెలియజేయాలని కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈ పట్టణానికి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా మరి ఈ కార్యక్రమం చాలా చక్కగా ఏర్పాటు చేశారు. మన పెద్ద రాజుబాబు గారు కూడా నిన్నటి రోజున వీటికి రంగులేసే కార్యక్రమం చేశారు వెనకాల. అలాగే మన రాజా రాహుల్ రాజు గణేష్ కానీ, ప్రసాద్ కానీ, ఇంకా కర్తూరు సీనియర్ రాజు గారు కానీ, సీనియర్ కానీ, ఇంకా మన గ్రామానికి సంబంధించిన జగాల గారు, ఇంకా రఘు గారు, ఇంకా చాలా మంది మన ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. ఈ గ్రామాల నుంచి కూడా చాలా మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా వచ్చారు. పేరు పేరున అందరికీ కూడా మన కృతజ్ఞతలు తెలియజేస్తూ ధన్యవాదాలు చెప్పుకుంటూ మన సెలవు తీసుకున్నా. జై హింద్.